నమస్కారం. ట్రంప్ యొక్క కార్యక్రమాలు, ఆలోచనలు, ట్రంప్ యొక్క విధానాలు రోజు రోజుకు మారిపోతున్నాయి. విపరీత ధోరణులు. మన భారతదేశంపై, మన భారతదేశంలో యాపిల్ కంపెనీ ప్రొడక్ట్ చేస్తే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ టారిఫ్ వేస్తానని కొత్తగా చెప్పాడు. ఈ మధ్య కొంతకాలం క్రితం అతను చేసిన టారిఫ్ విధానాల వల్ల America stock market twenty five percent వరకు కుప్పకూలింది. తర్వాత కొన్ని రోజులు సైలెంట్గా ఉంటే దానికి అదే రికవర్ అయ్యింది. ఇప్పుడు మళ్ళా భారత్ మీద టారిఫ్ అంటున్నారు. అమెరికా ఒక మిత్రదేశంగా ఎప్పటికీ శాశ్వతంగా మనం భావించలేము. కొన్ని రోజులు మనకు ఫేవర్గా ఉంటారు, కొన్ని రోజులు పాకిస్తాన్ ఫేవర్గా ఉంటారు. అమెరికాను ఏ రోజు మనం పూర్తిగా భారతదేశం నమ్మింది లేదు. వాళ్ళ విధానాలు ఎట్లా ఉంటాయంటే ఎప్పుడు హై స్థాయిలో ఉండాలి. అది రెండు విధాలుగా కావచ్చు. ఒకటి డెవలప్మెంట్ ద్వారా, లేదా రెండోది ఎదుటివారి యొక్క డెవలప్మెంట్ని కిందికి లాగి వీళ్ళు పై స్థాయిలో ఉండాలి. భారతదేశం అనేక యుద్ధ విమానాలను కొనడానికి సుముఖత చూపింది. కానీ అది డైలమాలో వేసేసరికి వాళ్లకు ఏం చేయాలో తెలియక టారిఫ్ టారిఫ్ విధానం ద్వారా మనల్ని భయపెడుతున్నాడు. ఈ టారిఫ్ విధానాలు ముఖ్యంగా ఎందుకు తీసుకొచ్చాడు అంటే విపరీతమైన ఖర్చులు, విపరీతమైన నష్టాల్లో అమెరికా ఉంది. దాని నుంచి బయటపడడం కోసం విపరీత ధోరణులు చేస్తున్నాడు ట్రంప్. అది ఇంకా వాళ్ళ పతనానికి ఇంకా పతనమయ్యేటట్లుగా ఆ యొక్క ట్రంప్ ట్రంప్ విధానాలు ఏర్పడుతున్నాయి. అతని యొక్క ఎలక్షన్ క్యాంపెయిన్లో ఒకతను గన్ ఫైరింగ్ చేశాడు. అది త్రుటిలో తప్పింది. అది గన్ గురి తప్పకుండా ఉంటే బాగుండని అనుకుంటున్నారు అందరూ. అతని గన్ ఫైర్ చేసిన అతని యొక్క గురి తప్పకుండా ఉండుంటే చాలా బాగుండు అని అందరూ అనుకుంటున్నారు.